ఎక్కడికే సింగారించుకొని వెళ్తున్నావు?
నేను మా పుట్టింటికి వెళ్తున్నా. ఇక నేను మీతో ఏగలేను.
నిజంగా మీ ఇంటికే వెళ్తున్నావా, ఎవడైనా రమ్మంటే వెళ్తున్నావా?
ఇగో ఈ మాటలు విని తట్టుకోలేకే మా ఇంటికి వెళ్తున్నా. నేనే తప్పు చేయకపోయినా అనవసరంగా మీ మాటలు పడుతున్నా. మీరు నన్ను ఇంతలా అవమానిస్తున్నా ఇకనైనా మారుతారని ఇన్ని రోజులు ఎదురు చూసా. చీర కట్టుకున్నా ఎవరి కోసం కట్టుకున్నానంటారు, తల్లో పూలు పెట్టుకున్నా, ఆఖరికి బొట్టు పెట్టుకున్నా ఎవరి కోసం పెట్టుకున్నా అంటారు. ఇన్ని రోజులు ఎందుకు కలిసున్నా అంటే మా అమ్మ నాన్న నన్ను నీ భర్త ఎలాంటి వాడైనా వాడితోనే ఉండాలి, ఒక ఆడది అణిగి మణిగి ఉంటేనే ఇటు పుట్టింటికి అటు అత్తారింటికి గౌరవం నిలబెడుతుందని మా అమ్మ నాన్న చెప్పడం వల్ల ఇన్ని రోజులు మీతో కలిసున్నా. ఇక నా వల్ల కాదు, ఇక నేను వెళ్తున్నా. మీరు మీ అనుమానం అనే పెనుభూతంతో కలిసి ఉండండి.
ఎక్కడికా వెళ్ళేది?
చెయ్యి దించండి. మీరు కొడితే పడుండటానికి, తిడితే నోరు మూసుకొని ఉండడానికి మీరు కొట్టంలో సాదుకునే పశువును అనుకున్నారా? పెళ్లి అయినప్పటి నుంచి ఒక్కసారైనా నాతో ప్రేమగా మాట్లాడారా? పొద్దున్న లేస్తే తాగడం, తాగినప్పటి నుంచి దిగేదాకా వాడితో వీడితో అంటగట్టడం. తప్పులు చేసేది నువ్వు, తిరిగి అనేది నన్ను. ఇలా చెయ్యని తప్పులకు ఒక ఆడదాని మీద నిందలు వేస్తే అసలు ఆడదానికి ఏమనిపిస్తుందో తెలుసా? తప్పు చేయకపోయినా మాటలు పడుతున్నా, చేసినా మాటలు పడుతున్నా. ఎంత నిజాయితీగా ఉంటే మాత్రం ఏం లాభం? అసలు ఆలోచనలో లేనిది కూడా చేయాలనిపిస్తుంది. ఛీ, ఇలా మూర్ఖంగా ఉండి అందరినీ దూరం చేసుకున్నా. ఇప్పుడు నేను వెళ్ళిపోతా, ఒక్కడివే హాయిగుండు.
వెళ్ళవే వెళ్ళు. నువ్వెవడి కోసం వెళ్తున్నావో నాకు తెలుసు. వాడు నిన్ను ఎన్ని రోజులు చూసుకుంటాడో నేను చూస్తా. ఎప్పటికైనా నువ్వు నా కాళ్ళ దగ్గర రావాల్సిందే. పోవే.
ఛీ, నిన్ను వదిలి వెళ్ళిపోతా అన్నా నీ ముఖంలో కొంచెం కూడా బాధ లేదు. నువ్వు మారవు.
వెళ్ళు. నువ్వు కాకపోతే ఇంకోతి. నేను మగాన్ని, నువ్వు ఆడదానివి. నేను పెళ్ళాన్ని వదిలేస్తే సమాజం నన్ను తప్పు పట్టదు. కానీ నువ్వు మొగుడిని వదిలేస్తే సమాజం నిన్నేమంటారో నేను చెప్పనవసరం లేదనుకుంటా. ఇప్పుడు నువ్వు ఉంటా అన్నా కూడా నేను గెంటేస్తా. ఆడదానివి అణిగి మణిగి ఉండాల్సింది పోయి నాకే ఎదురు తిరుగుతావా? చూస్తా, నీ తల్లిదండ్రులు నిన్ను ఎన్ని రోజులు చూస్తారో నేను చూస్తా.
ఛీ, నీ అహంకారానికి తరువాత నువ్వే బాధపడతావు.